Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. నేడు స్కూళ్లకు సెలవులు. మంగళవారం నుండి తిరిగి విధుల్లోకి రానున్న కలెక్టర్లు. రాజధానిలో విజృంభించిన సైబర్ క్రైం, వెయ్యి కోట్లకు పైగా దోపిడీ. మత్తువదలరా టూ విజయోత్సవం, త్వరలో పార్ట్ త్రీ అప్డేట్ ఇచ్చిన సత్య. వాలంటీర్ వ్యవస్థ రద్దుపై రోడ్డెక్కిన యువత, మంత్రిపై వీధి పోరాటానికి సిద్ధమంటున్న వాలంటీర్లు. డబుల్ బొనాన్సా, ఒక షేరుకు ఉచితంగా మరొక షేర్. మిలాద్ ఉన్ నబీ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ స్కూళ్లకు సెలవు ప్రకటించింది. మంగళవారం నుంచి పాఠశాలలు తెరుచుకోనున్నాయి. ప్రభుత్వ కార్యాలయాలకు హాలిడే కావడంతో కలెక్టరేట్లో ఇవాళ జరగాల్సిన ప్రజా ఫిర్యాదు పరిష్కార వేదిక కార్యక్రమాలు రద్దు చేస్తున్నట్లు కలెక్టర్లు ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా గత ఏడాది మే నుంచి ఈ ఏడాది ఏప్రిల్ వరకు సైబర్ నేరస్తులు అమాయక ప్రజల నుంచి వెయ్యి ఎనభై ఐదు కోట్లు స్వాహా చేశారు. రోజుకు మూడు కోట్ల పైన దోచేశారు. బాధితుల్లో ఎక్కువగా ఉద్యోగులు, గృహిణులు, నిరుద్యోగులు ఉన్నట్లు సమాచారం. పార్ట్ టైం జాబ్స్, అధిక వడ్డీ పేరుతో బురిడి కుట్టించారు సైబర్ నేరస్తులు. గత ఎనిమిది నెలల్లో సైబరాబాద్ కమిషనరేట్లో ఐదు వేల ఐదు వందలు, హైదరాబాద్లో రెండు వేల నూట నలభై, రాచకొండలో పదిహేను వందల సైబర్ కేసులు నమోదయ్యాయి. మత్తు వదలరా టూ సినిమా హిట్ కావడం సంతోషంగా ఉందని డైరెక్టర్ రితేష్ రాణా చెప్పారు. మూడో పార్ట్ తప్పకుండా తీస్తామని, అయితే ఎప్పుడన్నది ఇప్పుడే చెప్పలేనని మూవీ సక్సెస్ మీట్లో వెల్లడించారు. ఈ చిత్రాన్ని చూసి ప్రేక్షకులు హాయిగా నవ్వుకోవడం ఆనందాన్నిస్తుందని హీరో శ్రీసింహ తెలిపారు. ఈ మూవీ తనకెంతో ప్రత్యేకమని, పేరుతో పాటు విజయాన్ని ఇచ్చిందని కమెడియన్ సత్య పేర్కొన్నారు. వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలన్న టీడీపీ నేత, పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర అధ్యక్షుడు వైవీబీ రాజేంద్ర ప్రసాద్పై వాలంటీర్ల అసోసియేషన్ మండిపడింది. వెంటనే ఆయన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని, లేదంటే రెండు పాయింట్ అరవై లక్షల మంది వాలంటీర్లు వీధి పోరాటాలకు దిగుతారని హెచ్చరించారు. వాలంటీర్ల గౌరవ వేతనాన్ని పంచాయతీ కార్యదర్శులు, కౌన్సిలర్లకు ఇవ్వాలని కోరడం దారుణమని పేర్కొంది. ట్రాన్స్పోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సెక్టర్కి చెందిన మిడ్ క్యాప్ కేటగిరీ స్టాక్ అయిన RITES Limited board of directors ఇటీవల సమావేశమై తమ వాటాదారులకు వన్ is to one రేషియోలో బోనస్ షేర్ల జారీతో పాటు రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం మార్చితో ముగిసిన త్రైమాసికానికి గాను ఒక్కో షేరుకు ఐదు ఫైనల్ డివిడెండ్కి ఆమోదం తెలిపింది. దీని అర్థం రికార్డుకి డేట్ నాటికి ఎవరైతే కంపెనీకి చెందిన ఒక ఈక్విటీ షేర్ను కలిగి ఉంటారో వారికి అదనంగా మరొక షేర్ను బోనస్గా అందించడంతో పాటు ఒక్కో షేరుకు ఐదు ఫైనల్ డివిడెంట్ను కూడా చెల్లించనుంది. సూర్యాపేట జిల్లాలో ప్రకృతి చేసిన విలయతాండవానికి జిల్లావాసులు కోలుకోలేని స్థితిలో ఉన్నారు. భారీ వర్షాల కారణంగా వాగులు, వంకలు, చెరువులు పొంగిపొర్లి అపార నష్టానికి కారణమయ్యాయి.
ఇల్లు కోల్పోయి కొందరు పంట నష్టపోతే, కుటుంబ పెద్దను కోల్పోయి మరికొందరు తీరని శోకంలో ఉన్నారు. జిల్లాలో ఏ తలుపు తట్టినా కన్నీటిని మిగిల్చే దృశ్యాలే కనిపిస్తున్నాయి. అటు వరదల కారణంగా పలు మండలాల్లో, గ్రామాల్లో రవాణా సౌకర్యం దెబ్బతింది. స్థానికులు, గ్రామస్తులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. సూర్యాపేట జిల్లాలో ముప్పై మూడు శాతం కన్నా ఎక్కువ పంట నష్టం జరిగిందని, తొమ్మిది వేల అరవై ఎనిమిది హెక్టార్లలో పద్నాలుగు పాయింట్ నలభై మూడు కోట్ల నష్టం వాటిల్లినట్లు అధికారులు అంచనా వేశారు. కోదాడ మున్సిపాలిటీ పరిధిలో ఇద్దరు ప్రమాదవశాత్తు వరదల్లో మృతి చెందారు. వారికి ప్రభుత్వం నుంచి ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున పరిహారం అందించారు. వరదల వల్ల నష్టపోయిన ఇంటికి పదహారు వేల ఐదు వందల చొప్పున ఎనిమిది పాయింట్ పదహారు కోట్ల పరిహారం అందించేలా అధికారులు లెక్కలు కట్టారు. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.